ఘోరమైన విపత్తును ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని, వారి కష్టం చెప్పటానికి మాటలు రావడం లేదని, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఈ విపత్తును ఎదుర్కోవాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. ఆయన విజయవాడలోని అల్లూరి పరమాత్మ వీధి, బందులదొడ్డి సెంటర్, చంద్రనాగేశ్వరరావు నగర్ తదితర ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. బాధితులకు ఆహారం అందజేస్తూ వారికి జరిగిన నష్టాన్ని పరిశీలిస్తూ బాధితులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు దుర్గాదేవి ఆలయం మాజీ చైర్మన్ సూర్యకుమారి, ఏడవ డివిజన్ నాయకులు పడమటి సతీష్, బెల్లంకొండ రమణ, సాయి సాత్విక్ తదితరులు పాల్గొన్నారు. ఘోరమైన విపత్తును ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని, వారి కష్టం చెప్పటానికి మాటలు రావడం లేదని, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఈ విపత్తును ఎదుర్కోవాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. ఆయన విజయవాడలోని అల్లూరి పరమాత్మ వీధి, బందులదొడ్డి సెంటర్, చంద్రనాగేశ్వరరావు నగర్ తదితర ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. బాధితులకు ఆహారం అందజేస్తూ వారికి జరిగిన నష్టాన్ని పరిశీలిస్తూ బాధితులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు దుర్గాదేవి ఆలయం మాజీ చైర్మన్ సూర్యకుమారి, ఏడవ డివిజన్ నాయకులు పడమటి సతీష్, బెల్లంకొండ రమణ, సాయి సాత్విక్ తదితరులు పాల్గొన్నారు.